Saaranga Channel subscribers అందరికీ స్వాగతం. ఈ సంచిక పద్యమదేలయన్న శీర్షికతో మనం పద్యాల్ని పరిచయం చేసుకుంటున్నాం. ఇప్పటివరకు సరస్వతి ప్రార్థన పద్యం ఒకటి చేసుకున్నాం. అలాగే భర్తృహరి ఒక సుభాషితాన్ని ఏనుగు లక్ష్మణ కవి అనువదించిన పద్యంతో కూడా గత సంచికలో మనం సుసంపన్నం చేసుకున్నాం. ఈరోజు ఈ పద్యమదేలయన్న శీర్షికలో నేను పరిచయం చేయబోయే పద్యం నాకు చాలా ఇష్టమైన ఒక కావ్యం. ఇది ఆధునిక కావ్యం అనుకోవచ్చు, ఎందుకంటే ఇరవయవ శతాబ్దంలో రాయబడిన కావ్యం ఇది. ప్రాచీన కావ్యం కాదు. ఆంధ్రుల అభిమాన కవి విశ్వనాథ సత్యనారాయణ గారు, కవి సమ్రాట్ అంటారు ఆయన్ని. ఆయన రచించిన రామాయణ కల్పవృక్షంలోని ఒక పద్యం ఇది. ఈ కావ్యాలన్నిటికీ ఒక సంప్రదాయం ఉంటుంది. ఏంటంటే కావ్యకర్తలు అంటే కావ్యాన్ని రచించే వాళ్ళందరూ వాళ్ళ తమ పూర్వ కవులు అంటే ఏ కవుల నుంచి స్ఫూర్తి చెందారో, ఏ కవుల కావ్యాలు చదివి వాళ్ళు ఈ కావ్యరచనకి పూనుకుంటున్నారో అనే విషయాన్ని ప్రతి కవి తమ కావ్యానికి అవతారిక అనే ఒక ముందు మాట లాంటిది అనుకోవచ్చు, అందులో పద్య రూపంలో నిక్షిప్తం చేస్తారు. అంటే తమకు ఏ కవులు ఇన్స్పైర్ చేశారు అన్న విషయాన్ని చెప్తూ. అలాగే రామాయణ కల్పవృక్షంలో విశ్వనాథ్ గారు ఒక పద్యం ద్వారా తన పూర్వ కవుల్ని స్తుతిస్తున్నారు. రామాయణం మనందరికీ తెలుసు, ఆదికవి వాల్మీకి రచన సంస్కృతంలో. దానికి ఎన్నో అనువాదాలు వచ్చాయి. అన్ని అనువాదాల్లో భాస్కర్ రామాయణం కానీ, రంగనాథ రామాయణం కానీ, ఇలా ఎన్నో రామాయణంలో ఆఖరికి మల్లెమారు గారు కూడా ఒక రామాయణం రచించారు గత ఇరవై ఏళ్ల క్రితము. ఇలాగా రామాయణ కల్పవృక్షం ముప్పై రెండు పంతొమ్మిది వందల ముప్పై రెండులో మొదలుపెట్టి పంతొమ్మిది వందల అరవై నాలుగులో పూర్తి చేశారు విశ్వనాథ సత్యనారాయణ గారు. దానికి ఆయనకి జ్ఞానపీఠ్ పురస్కారం కూడా లభించింది భారత ప్రభుత్వం ద్వారా. ఆ కావ్యంలోని పూర్వస్థుతి అంటే వాల్మీకి రచించిన రామాయణం, దాని నుంచి అందరూ స్ఫూర్తి చెంది తమ రామాయణాలు రచించారు. అందుకని వాల్మీకిని విశ్వనాథ్ గారు ఒక నాలుగు పద్యాల్లో, ఒక పద్యం కాదు, నాలుగు పద్యాల ద్వారా స్తుతించారు. అలాగే సంస్కృతంలో కాళిదాసు గారిని కానీ, భవభూతిని కానీ, ఆయనకి నచ్చిన ఎంతోమంది కవుల్ని కూడా స్తుతించారు. ఇప్పుడు నేను చదవబోయే పద్యం, మీకు పరిచయం చేయబోయే పద్యము మన తెలుగు ప్రాచీన కవుల గురించి. ఈ పద్యాన్ని నేను ఈ సంచిక కోసం ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే, ఈ పద్యం ద్వారా మనకి ఒక చాలామంది గొప్ప కవులు, మన కవులు నన్నయ్య నుంచి మొదలుకొని అష్టదిగ్గజాల వరకు ఉన్న గొప్ప కవులను పరిచయం చేసే ఒక పద్యం అన్నమాట. ఆ కవులకి విశేషణాలు ఇచ్చి విశ్వనాథ్ గారు వాళ్ళని స్తుతిస్తున్నారు. పద్యం ఇది. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి, ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి, తిక్కన్న శిల్పపు తెనుగుతోట, తిక్కన్న శిల్పపు తెనుగుతోట, ఎర్రన్న సర్వమార్గేచ్ఛావిధాతృండు, పోతన్న తెలుగుల పుణ్యపేటి, శ్రీనాథుడు రసప్రసిద్ధ ధారాధుని, కృష్ణరాయుడనన్య కృతి ప్రబంధ, కృష్ణరాయుడనన్య కృతి ప్రబంధ, పెద్దన్న వడపోత పెట్టిన ఇక్షురసంబు, రామకృష్ణుడు సురారామగజము, ఒకడు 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 నాచన సోమన్న యుక్కి ఉండు, ఒకడు నాచన సోమన్న యుక్కి ఉండు, చెరిపి పదిసార్లు తిరుగవ్రాసినను, చెరిపి పదిసార్లు తిరిగి వ్రాసినను, మొకవోని ఆంధ్ర కవిలోకమూర్ధమణులము, మొకవోని ఆంధ్ర కవిలోకమూర్ధమణుల మద్గురుస్థానములుగా నమస్కరించి, ఈ ఆంధ్ర కవిలోక మూర్ధమణుల మద్గురు స్థానములుగా నమస్కరించి. ఇదండి రామాయణ కల్పవృక్షంలో మన తెలుగు ప్రాచీన కవులని స్తుతిస్తూ విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన ఒక అద్భుతమైన పద్యం. ఈ పద్యం నాకు ఎందుకు ఇష్టం అంటే, మన ప్రాచీన కవులు అంటే ఎవరి కావ్యాలు మనం చదవచ్చు అనేది ఈ పద్యం ద్వారా ఒక లిస్టు తయారు చేసుకుని చదివినా కూడా మనం ఎంతో చదివిన వాళ్ళం అవుతాం.
ఈయన మొదలు పెడుతున్నారు. మన నన్నయ్య తెలుగులో ఆదికవి అంటారు కదా, మహాభారతం కవిత్రయం. సో కవిత్రయం ముగ్గురిని కీర్తించారు. ఎలా కీర్తించారు? నన్నయ్యని ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అన్నారు. మొదటి వాల్ వాల్మీకి మనకు తెలుసు, రామాయణం రచించిన వాల్ రామ్ కవి, ఆది కవి సంస్కృతంలో. తెలుగులో ఆదికవి నన్నయ్య కదా, అందుకని రెండవ వాల్మీకి అనే ఒక విశేషణాన్ని నన్నయ్య గారికి ఇచ్చారు. ఋషి వంటి వారు అన్నారు, ఎందుకంటే వాల్మీకి మహర్షి. నన్నయ్యను కూడా ఋషి అని ఎందుకు అనొచ్చు అంటే, నన్నయ్య గారు రాసిన ఎన్నో పద్యాలు నాన్ ఋషి కృతే కావ్యం అంటారు. అంటే ఋషి కానివాడు కావ్యము రాయలేడు అని. అండ్ ఋషివాక్యం అనేది కూడా నన్నయ్య గారి నోటి నుంచి వచ్చింది అంటారు. ఆయన కొన్ని పద్యాలను మనం చూస్తే దాని తర్వాత ఆయన ఏమనుకుని రాశారో కానీ అలా జరిగాయి తర్వాత, ఆయన తర్వాత. అందువలన ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అన్నారు. తిక్కన శిల్పపు తెనుగుతోట, నాటకీయతకి తిక్కన మారుపేరు. చాలామంది కవులు, శ్రీశ్రీ గారు కానీ ఇంకా సిఆర్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ తిక్కన ఒకడే కవి అని కూడా అంటారు చాలామంది. ఎందుకంటే తెలుగులో అచ్చ తెలుగుని అద్భుతంగా రాశారు, నాటకీయతని కావ్యాలకి తెచ్చారు. అందువలన శిల్పపు తెనుగుతోట అంటే ఒక కావ్య పద్య శిల్పానికి పెట్టింది పేరు. అందువలన శిల్పపు తెనుగుతోట, తెలుగు పద్యాలకి శిల్పాన్ని ఆవిష్కరించిన కవి తిక్కన అంటారు. తర్వాత ఎర్రన్న సర్వ మార్గేచ్ఛావిధాతృండు. ఎందుకు? ఆయన నన్నయ్య గారు ఎప్పుడో పదకొండవ శతాబ్దంలో రాసి పూర్తి చేయలేని అరణ్య పర్వాన్ని తర్వాత తిక్కన్న పదిహేను పర్వాలు ఇతర పర్వాలు రచించిన ఆ మిగిలిపోయిన అరణ్య పర్వాన్ని తిక్కన గారు రాయకపోవడము, తిక్కన గారి తరువాత ఎర్రన్న గారు వచ్చి పద్నాలుగవ శతాబ్దంలో ఆ మిగిలిపోయిన భాగాన్ని రచించారు. అందుకని నన్నయ్య గారి కవితా శైలిని ఏమీ చెక్కు చెదరకుండా మొదలుపెట్టి తిక్కన గారి కవితా శైలికి చివరికి వచ్చేసరికి అందులోకి వెళ్ళిపోయేలాగనమాట. అంటే ఆ ట్రాన్సిషన్ని అద్భుతంగా చేశారు. అందుకని సర్వ మార్గేచ్ఛా విధాతృండు అని ఎర్రన్న గారిని విశేషణంతో అలంకరించారు విశ్వనాథ్ గారు. తర్వాత పోతన్న తెలుగుల పుణ్యపేటి, పుణ్య అన్నారు చూ చూసారు కదా, అంటే ఆధ్యాత్మికంగా భక్తి అనేది అక్కడ వస్తుంది. ఆయన తెలుగుల పుణ్యపేటి భక్తి రసాన్ని అద్భుతంగా ఆవిష్కరించారు. పోతన భాగవతం, పోతన భాగవతంలో పద్యంలోని ఒక పాదమైనా రాని తెలుగువాడు ఉండడు, ఎప్పటికీ ఉండడు, ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఆయన రాసిన పద్యాలు అటువంటివి. చేతులారంగ శివుని పూజింపనేనైనా తీసుకోవచ్చు, చేతులారంగ ఇలాగా ఎన్నో అద్భుతమైన పద్యాలు ఆయన ఉన్నాయన్నమాట. యవ్వనిచే జనించు, ఇంతింతై వటుడింతయే, ఇలా ఎన్నో పద్యాలు ఆయన, గజేంద్ర మోక్షంలో పద్యాలు, అలవైకుంఠపురంలో, ఇలాంటివన్నీ పద్యాలు ఎన్నో పద్యాల్లో ఆయన పాదాలు మనకి గుర్తుండి తీరుతాయన్నమాట. అందుకని పోతన్న తెలుగులో పుణ్యపేట. తర్వాత శ్రీనాథుడు రసప్రసిద్ధ ధారాధుని, శృంగార నైషధం కావ్యకర్త. అలాగే తెలుగు కవులలో అన్ నాకు తెలిసినంత వరకు అందరి కవుల కంటే ప్రాచీన కవుల్లో అష్టదిగ్గజాల వరకు మనం తీసుకున్నా, లేక చామకూర వెంకట కవి గారు పంత పద్దెనిమిదవ శతాబ్దం వరకు తీసుకున్నా కానీ శ్రీనాథ కవి సార్వభౌముడు రచించిన కావ్యాలు రచించిన మరో కవిని మనము మన తెలుగు సాహిత్య చరిత్రలో చూడలేం. అందుకని ఆయన రస ప్రసిద్ధ ధారాధుని అనే విశేషణంతో శ్రీనాథుణ్ణి కీర్తించారు. తరువాత కృష్ణరాయు కృష్ణరాయుడు అనన్యకృతి ప్రబంధ. అవును, కృష్ణరాయుడు శ్రీకృష్ణదేవరాయలు తెలుగదేలయన్న అన్న కృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద అనే ఒక కావ్యం నిజంగా అనన్య ప్రబంధం అనాలి. ఎందుకంటే నారికేళ్ల పాకం చాలా కష్టపడి అర్థం చేసుకోవాలి, కానీ కొబ్బరి నీళ్ళలాగా తీయగా అనిపిస్తుంది. మనం ఆ కొబ్బరి బోండాన్ని ఒలిచి చెట్టు నుంచి తీసుకొచ్చి దాన్ని పీచు తీసి దాన్ని పగలగొట్టి తాగితే ఉండే ఆ నారికేళ్ల పాకం ఎంత తీయగా ఉంటుందో, ఆముక్తమాల్యద కూడా మనం అంతా కష్టపడి అర్థం చేసుకుని పదాలని తీసుకుని ఆ ఉపమానాలని అర్థం చేసుకుని అలంకారాల్ని, శబ్దాలంకారాన్ని, అర్థాలంకారాన్ని మనం ఆ సంధి సమాసాలని విడగొట్టుకుని అర్థం చేసుకుంటే అద్భుతమైన పద్యాలున్న ప్రబంధం కృష్ణరాయుడిది. అందుకనే అనన్య కృతి ప్రబంధ అన్నారు ఆయన్ని. తర్వాత పెద్దన్న వడపోత పెట్టిన ఇక్షురసం. పెద్దన్న గారి కవిత్వం మనుచరిత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ఇక్షురసం అంటే వడపోత పట్టి చెరుకు రసాన్ని పిప్పితో చెరుకు రసం చేసుకున్నాక దాన్ని వడపోత పడితే వచ్చే ఆ చెరుకు రసం ఎంత తీయగా ఉంటుందో మన పిప్పి గిప్పి కూడా మన నోటికి తగలదు అనమాట వడపోత పడితే. అంత అద్భుతంగా ఉంటుంది మనుచరిత్ర. మనుచరిత్ర పద్యాలు కూడా అంత అద్భుతంగా ఉంటాయని విశ్వనాథ్ గారు చెప్తున్నారు ఇక్కడ. తర్వాత రామకృష్ణుడు సురారామ గజం అంటే సురారామం అంటే స్వర్గంలో ఉండే ఆరామ గజం అంటే ఐరావతం గురించి చెప్తున్నారన్నమాట ఆయన శ్రీ తెనాలి రామకృష్ణుడు. ఎందుకు అలా అన్నారు? పాండురంగ మహాత్యం అనే ఒక అద్భుతమైన కావ్యాన్ని రచించారు. అలాగే కాకుండా ఉద్భటారాధ్య చరిత్ర అనే ఇంకొక కావ్యం కూడా ఆయన రచించారు. వికటకవిగా పేరు ప్రఖ్యాతులుగాంచి భువన విజయంలో రాయల వారికి అతి సన్నిహితుడిగా ఉన్నారని చెప్తారు. కానీ రామకృష్ణుడి పాండురంగ మహాత్యం కావ్యము ఒక అద్భుతమైన కావ్యం. అందుకనే అతన్ని ఐరావతంతో పోల్చారు.
విశ్వనాథ వారు. దాని తర్వాత ఒకడు నాచన సోమన, నాచన సోమన గురించి చెప్తున్నారు. ఆయనకి చాలా ఇష్టమైన కవి అన్నమాట నాచన సోముడు. ఆయన హరివంశం, ఉత్తర హరివంశం, హరివంశం రచించారు నాచన సోమన. చాలా అద్భుతమైన కావ్యంగా అది కీర్తించబడుతుంది. ఆయన గురించి చెప్తున్నారు. ఆ ఒకడు నాచన సోమన అనేది ఎంత అద్భుతమైన పలుకుబడైందంటే విశ్వనాథాన్ని కూడా ఒకడు విశ్వనాథ అని ఎంతోమంది ఎన్నో వ్యాసాల్లో విశ్వనాథనేకే ఆ విశేషణాన్ని వాడిన దాఖలాలు ఉన్నాయి. వీళ్ళందరి గురించి అంటే తొమ్మిది మంది ప్రాచీన కవుల గురించి చెప్పారు. చెప్పి వీళ్ళందరినీ ఈ వీళ్ళని ఒక లిస్టు, ఈ లిస్టు తయారు చేయడానికి ఆయన పదిసార్లు రాసి పేర్లు రాసి చెరిపేసి పేర్లు రాసి చెరిపేసినా కూడా చివరగా ఈ తొమ్మిది మంది మిగిలారట. మరి పదిసార్లు తిరుగు రాసినారు. పదో అతను ఎవరు? విశ్వనాథ్ గారు. ఆయన్ని గురించి ఆయనే చెప్తున్నారని కొంతమంది అంటారన్నమాట. పదిసార్లు తిరిగి రాసినను మొక్కవోని ఈ ఆంధ్ర కవిలోక మూర్ధమణుల, అంటే ఈ ఆంధ్ర సాహిత్య చరిత్రలో ఉన్న ఈ కవి శిఖామణుల గురించి ఏమంటున్నారంటే వాళ్ళని మద్గురు స్థానములుగా నమస్కరించి, అంటే వాళ్ళని నమస్కరించి ఆ పూర్వకవులను ఇలా స్తుతించి తన కావ్యాన్ని రాసుకుంటున్నాను అని విశ్వనాథ్ గారు చెప్తున్నారన్నమాట. అదండి ఈ అద్భుతమైన పద్యంలోని భావము, విశ్వనాథ్ గారు తమ పూర్వకవుల్ని స్తుతించిన విధానము. ఈ తొమ్మిది మంది కవుల గురించి మనము వారి పద్యాల గురించి రాబోయే సంచికల్లో తెలుసుకుందాం.